హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ నుండి lightweight హారం కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. ఓన్లీ 6 గ్రామ్స్ నుంచే స్టార్ట్ అయి ఉన్నటువంటి beads haralu అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతూ ఉన్నాను. డిజైన్స్ చాలా బాగున్నాయి. లేట్ చేయకుండా కలెక్షన్స్ని చూసేద్దామండి.
Kotha bangaru lokam.
ఈ ఎపిసోడ్లో మనము టోటల్ greenbeads కాంబినేషన్లో ఉండేటువంటి డిజైన్స్ని చూస్తూ ఉన్నామండి. ఇన్ కేస్ మీకు greenbeads వద్దు, ఈ ప్లేస్లో పర్ల్స్ లేదా వేరే other A kind of beads కావాలి అనుకున్నా కూడా కస్టమైజేషన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ కూడా ఇస్తారండి. మీరు ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి. lightweight jewelleryకి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ పెట్టింది పేరు. మనకు beads jewellery అనేది ఎక్స్క్లూజివ్గా అవైలబుల్ ఉంటుందండి. ఈవెన్ మనకు నెక్లెసెస్లో, చోకర్స్లో కూడా కలెక్షన్ అనేది అల్టిమేట్గా ఉంటాయి. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కలెక్షన్ అంతా కూడా లైట్ వెయిట్లో బీడ్స్లో డిజైన్ చేసిన మోడల్స్ అండి. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో బ్లాక్ beads కలెక్షన్స్ కావాలి అనుకున్నా, మనకు 916లో ఏ కైండ్ ఆఫ్ ఆర్నమెంట్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయండి. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ వచ్చేప్పటికి బిలో 6 గ్రామ్స్లోనే ఇంత బ్యూటిఫుల్ లుక్లో సైడ్ బ్రోచెస్తో డిజైన్ చేశారండి. 4 బ్రోచెస్ అనేది వచ్చాయి. ఆల్టర్నేటివ్గా పర్ల్స్ని, బీడ్స్ని ఇంక్లూడ్ చేశారండి. మనకు కలర్ చాయిస్ కూడా ఉంటుంది. ఇన్ కేస్ మనకు ఈ beads వద్దు అనుకుంటే మనకు కావాల్సినటువంటి బీడ్స్తో కస్టమైజ్ చేయించుకోవచ్చు. సో ఇవాళ ఎపిసోడ్లో ఏంటంటే మనం ఓన్లీ greenbeads కాంబినేషన్లో ఎలాంటి మోడల్స్ ప్రెజెంట్ అవైలబుల్ ఉన్నాయి అనేది షేర్ చేస్తూ ఉన్నామండి. So every week new collections update అవుతూనే ఉంటాయి. వీళ్ళ యొక్క వెబ్సైట్లో కూడా కలెక్షన్ అనేది అప్డేట్ చేస్తూ ఉంటారండి. ఒకవేళ మీరు స్టోర్ విజిట్ చేయలేము అనుకుంటే వీళ్ళ యొక్క వెబ్సైట్ ద్వారా కలెక్షన్స్ ఏమి అవైలబుల్ ఉన్నాయి స్టోర్లో అనేది విజిట్ చేయొచ్చు. సో వెబ్సైట్ వచ్చేప్పటికి మీరు క్రోమ్లోకి వెళ్ళేసి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ అని కనుక ఎంటర్ చేశారు అంటే వీళ్ళ యొక్క హోమ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుందండి. సో అందులో మీకు ఏ కైండ్ ఆఫ్ జ్యువెలరీ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ అయితే ఉంటుంది. lightweight jewelleryలో మాత్రం బెస్ట్ డిజైన్స్ ఉంటాయండి. ఇలాంటి ప్యాటర్న్స్ అయితే ఎక్స్క్లూజివ్గా పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో ఎప్పుడూ కూడా అవైలబుల్ ఉంటాయండి. స్టోర్లో కూడా క్రౌడ్ ఎక్కువగానే ఉంటూ ఉంటుంది. అలాగే present the best offer run అవుతూ ఉందండి. Old gold exchange మీద మనకు 100 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తూ ఉన్నారండి. Old gold exchange bonanza offer మనకు మార్చి 1 నుంచి 31 వరకు కూడా రన్ అవుతూ ఉందండి. ఈ 1 మంత్ కూడా ఎవరైనా ఓల్డ్ గోల్డ్ కనుక ఎక్స్చేంజ్ చేసుకొని న్యూ ఆర్నమెంట్ పర్చేస్ చేసేటువంటి ఆలోచనలో ఉంటే మీరు పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ని విజిట్ అవ్వచ్చు. సో బెస్ట్ ఆఫర్ అండి. పర్ గ్రామ్ 100 రూపీస్ ఎక్స్ట్రా అనేది వస్తుంది. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ నెక్ సెట్ వచ్చేప్పటికి సైడ్ బ్రోచెస్తో డిజైన్ చేశారండి. బీడ్స్కి మిడిల్లో పర్ల్స్ని ఇంక్లూడ్ చేశారు. అండ్ సైడ్ బ్రోచెస్ ఈ విధంగా స్టోన్ ప్యాటర్న్లో వస్తాయండి. 6.5 గ్రామ్స్లో బ్యూటిఫుల్ లాంగ్ హారం. సో లైట్ వెయిట్లో ట్రెండీగా కలెక్షన్స్ కోసం చూస్తూ ఉంటే బెస్ట్ డిజైన్స్ అండి.
అండి.
beads jewelleryలో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనేది ఎప్పుడూ పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో రెడీగా ఉంటుంది.
సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి పంప్కిన్ beads అండ్ పర్ల్స్ కాంబినేషన్తో వస్తుందండి. లాకెట్ కూడా బ్రాడ్గా ఉంటుంది. అండ్ 16.56 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. ఇవి మనకు నైలాన్ థ్రెడ్తో అల్లినటువంటి మోడల్స్ అన్నమాట. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది మనకు సైడ్ బ్రోచెస్ ఇంక్లూడ్ చేస్తూ వస్తుంది. ఫ్లవర్ బ్రోచెస్ అనేది ఇచ్చారండి. 5 లైన్ ప్యాటర్న్లో ఇంక్లూడ్ చేశారు. లాకెట్ కూడా మనకు కార్వింగ్ స్టోన్తో హైలైట్ అవుతూ చాంద్బాలి ఫినిషింగ్ అనేది ఇవ్వడంతో చాలా మంచి లుక్ అనేది ఎలివేట్ అయిందండి. 18.96 గ్రామ్స్ ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది ఇంకొక ప్యాటర్న్ అన్నమాట. ఇందులో మనకు 5 లైన్స్ ఆఫ్ beads అనేది వచ్చాయండి. ఆల్టర్నేటివ్గా పర్ల్స్ వచ్చేసాయి. అండ్ లాకెట్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అలాగే కార్వింగ్ స్టోన్తో హైలైట్ అవుతుంది. 7.71 గ్రామ్స్ ఉందండి gold weight. And next model చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు నవరత్న స్టోన్స్తో హైలైట్ చేశారండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఈ విధంగా beads అనేది వస్తాయి. పైన ఒక లేయర్ లాగా మనకు ఈ నవరత్న నెక్ సెట్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. డిఫరెంట్గా ఉంటుందండి, యూనిక్గా. 13.76 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి పెళ్లి కూతుర్లు కూడా ఎక్స్క్లూజివ్గా వేర్ చేస్తున్నటువంటి తీన్ లడా అండి. ఇందులో మనకు పాంచ్ లడా, సాత్ లడా ఇలా చాలా కలెక్షన్ అనేది ఈ స్టోర్లో అవైలబుల్ ఉంటుందండి. ప్రెసెంట్ అయితే నేను తీన్ లడాలో వన్ మోడల్ అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో ఈ ప్యాటర్న్ మనకు 28.56 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. సేమ్ మనకు తీన్ లడాలో ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ కావాలి అనుకుంటే ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది మనకు ముత్యాలతో డిజైన్ చేశారండి. గ్రీన్ beads వస్తాయి. అండ్ లాకెట్స్ కూడా చాంద్బాలి ఫినిషింగ్లో స్టోన్ ప్యాటర్న్లో ఇవ్వడం జరిగింది. 18.8 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉందండి. నేను ఇంతకు ముందు చెప్పినట్లు ఇలా మనకు పాంచ్ లడాలో కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. మీరు ఒకవేళ ఇక్కడ కనిపిస్తున్నటువంటి పర్ల్స్ ప్లేస్లో వేరే ఏదైనా బీడ్స్ని కానీ, క్రిస్టల్స్ని కానీ, లేదా ఇంకేదైనా డిజైన్ అనేది కస్టమైజ్ చేయించుకోవాలి అనుకున్నా కూడా ఆప్షన్ అయితే ఉంటుందండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.